అందరికీ నమస్కారం. ఈరోజు మనం మరొక అద్భుతమైన కథని విందాం. ఒకప్పుడు ఊళ్ళో మిఠాయి వ్యాపారి ఒకడు ఉండేవాడు. అతడు దయామయుడేగాక దైవభక్తి కలవాడు కూడా. ఆ ఊళ్ళో అతడిదే పెద్ద మిఠాయి దుకాణం. సాధువులు, బైరాగులు ఎవరు అతడి కంటపడ్డా వారిని సాదరంగా ఆహ్వానించి వారికి భోజనాదులు ఏర్పాటు చేసి ఆనందపడేవాడు. అదొక మధ్యాహ్నం వేళ. ఎండ బాగా ఎక్కువగా కాస్తోంది. ఆ మండుటెండలో ఒక సన్యాసి కాలినడకన వస్తూ ఆ మిఠాయి దుకాణం ముందు కాసేపు సేద తీర్చుకోవడానికి నిలబడ్డాడు. దాహం వేస్తుండడం వల్ల కాసిన్ని మంచినీళ్లు ఇమ్మని ఆ వ్యాపారిని అడిగాడు సన్యాసి. వెంటనే ఆ వ్యాపారి కొన్ని మిఠాయిలను, చల్లని పానీయాన్ని ఆ సాధువునకు ఇచ్చాడు. ఆ సాధువు తృప్తిగా ఆ మిఠాయిలను ఆరగించి పానీయాన్ని త్రాగాడు. ఆ తరువాత వ్యాపారి సాధువుతో, స్వామి, తమకేదైనా సహాయం అవసరమైతే నిస్సంకోచంగా అడగండి, నాకు చేతనైనంతగా సహాయపడగలను అని అంటాడు వ్యాపారి. అప్పుడు సాధువు, నాయనా, ఈ వస్త్రాన్ని చూడు, అనేక చోట్ల చిరిగి ఉండటంతో రాత్రులు దోమల బాధతో నిద్ర పట్టడం లేదు. నువ్వు ఈ వస్త్రాన్ని బాగు చేయించి ఇస్తే నాకదే పదివేలు అన్నాడు. మహద్భాగ్యం అంటూ ఆ వ్యాపారి ఆ వస్త్రాన్ని తీసుకొని జాప్యం చేయక దాన్ని బాగు చేయించి ఇచ్చేశాడు. సాధువు ఆనాటి రాత్రి ప్రశాంతంగా నిద్రపోగలిగాడు. మర్నాడు సాధువు మిఠాయి వర్తకుణ్ణి సమీపించి ఇలా అన్నాడు, నాయనా, నీ సహాయంతో దోమల బాధ తప్పి ప్రశాంతంగా నిద్రించగలిగాను. అందుకు మారుగా నీకొక సహాయం చేయగలను. నీకు ధన్యవాదాలు ప్రసాదించే స్థితిలో నేను లేను. వాటిని ఎప్పుడో నేను త్యజించి వేయడమే అందుకు కారణం. కానీ నా తపోబలంతో నిన్ను వైకుంఠానికి పంపగలను. యోగులు, సిద్ధులు, జ్ఞానులు మొదలైన వారు అహోరాత్రులు కఠోర సాధనలు గావించి ఏ గమ్యాన్ని చేరుతారో అలాంటి పరమగమ్యమైన వైకుంఠానికి నిన్ను నేను తీసుకొని పోగలను. అక్కడికి కనుక వెళితే నువ్వు ఈ జనన మరణ చక్రం నుంచి విముక్తి పొందుతావు, శాశ్వతంగా ముక్తిని పొందగలవు. ఆ మాటలను శ్రద్ధగా విని ఆ వ్యాపారి ఇలా అన్నాడు, స్వామి, తమరు నాపై చూపిస్తున్న ఈ అవ్యాజ ప్రేమకు సర్వదా నేను కృతజ్ఞుణ్ణి. సుదీర్ఘకాలం కఠోర సాధనలు చేసి కూడా పొందడానికి అతి దుర్లభమైన వైకుంఠ ప్రాప్తినే నాకు కలిగిస్తానంటున్నారు. కానీ ఇలాంటి సదవకాశాన్ని వినియోగించుకోలేకపోతున్న నా దురదృష్టాన్ని ఏమని నిందించగలను? నాకు ఇద్దరు కుమారులున్నారు. వారు వయసులో ఇద్దరు చిన్నవారే. వారి జీవితకాలంకొక దారి చూపవలసిన బాధ్యత నా మీద ఉన్నది కదా. అందుచేత అన్యదా భావించక మీరు ఎనిమిది సంవత్సరాల తరువాత వచ్చి నన్ను పిలిస్తే నేను తమతో వైకుంఠ యాత్రకు రావడానికి సిద్ధపడి ఉంటాను. ఇలాంటి మహద్భాగాన్ని ప్రసాదించిన తమకు ఎలా ధన్యవాదాలు చెప్పుకోవాలో అర్థం కావడం లేదు అంటాడు ఆ వ్యాపారి.
తదనంతరం ఆ సాధువు సెలవు పుచ్చుకొని తన దారిన తాను వెళ్ళిపోయాడు. కాలచక్రంలో ఎనిమిదేండ్లు గిర్రున తిరిగిపోయాయి. వ్యాపారి సూచించిన ఎనిమిదేండ్లు పూర్తి కానవచ్చింది. ఆ సమయం సాధువు మళ్లీ వ్యాపారి వద్దకు వచ్చి, నాయనా, నువ్వు కోరిన ఎనిమిదేండ్లు గడువు నిన్నటితో తీరిపోయినది. ఇప్పుడు నాతో వైకుంఠానికి బయలుదేరు అన్నాడు. అందుకు వ్యాపారి తటపటాయిస్తూ ఇలా అన్నాడు, స్వామి, నా పట్ల తమకెంత దయ, మిమ్మల్ని ఎలా అభినందించాలో నాకు తెలియడం లేదు. కానీ నేను తమకు వాగ్దానం చేసిన మేరకు ప్రస్తుతం మీతో రాలేకపోతున్నాను. నా కుమారులిద్దరూ దురదృష్టవశాత్తు చెడు మార్గాలలో పడి త్రాగుబోతులుగాను జూదపరులుగాను తయారైపోయారు. కనుక నాకు వారి ఆస్తిపాస్తులను బాగోగులను చూసుకోవాల్సిన ఆగత్యం ఏర్పడింది. మరోలా అనుకోక తమరు మరో ఎనిమిది సంవత్సరాల తరువాత వచ్చారంటే తమతో నేను బయలుదేరడానికి తయారుగా ఉంటాను అంటాడు వ్యాపారి. సాధువుకు వ్యాపారి పట్ల సానుభూతి కలిగింది. ఈ వ్యాపారి స్వతహాగా మంచివాడే కానీ భగవంతుడి పాదార విందాలపై భక్తిని పెంపొందించుకోవడానికి బదులుగా పుత్ర ప్రేమలో చిక్కుకొని మితిలేని బాధలకు గురి అవుతున్నాడు. ఇలాంటివన్నీ బంధ విముక్తిని చేయడం ఎలా అని ఆలోచనలో పడిపోయాడు. తర్వాత వ్యాపారితో, నాయనా, నువ్వు చెప్పినట్లే మరో ఎనిమిదేండ్లు అనంతరం తిరిగి వస్తాను అంటూ వెళ్ళిపోయాడు సన్యాసి. సన్యాసి తాను చేసిన వాగ్దానం మేరకు మళ్ళీ ఎనిమిదేండ్ల పిమ్మట వ్యాపారిని కలుసుకోవడానికి వచ్చాడు. కానీ సన్యాసికి అప్పుడు గతంలో తాను చూసిన మిఠాయి దుకాణము, వ్యాపారి ఇల్లు కనబడలేదు. అతడి ఇల్లు ఉండిన చోట ఒక పాడుబడ్డ ఇల్లు మాత్రం కనిపించింది. దానిలో ఆ వ్యాపారి పెద్ద కొడుకు నామమాత్రంగా ఒక చిన్న దుకాణాన్ని నడుపుతున్నాడు. అక్కడ దారిద్ర్యం తాండవించడం సాధువుకి కనిపించింది. సాధువు దుకాణంలో ఉంటున్న పెద్ద కుమారుడిని వద్దకెళ్ళి వ్యాపారిని గురించి వాకాబు చేస్తూ తను అతడు చేసుకున్న ఒప్పందం గురించి చెప్పాడు. అప్పుడు ఆ వ్యాపారి పెద్ద కుమారుడు సాధువుతో ఇలా అన్నాడు, స్వామీజీ, మా తండ్రి మమ్మల్ని నానా కష్టాల పాలు చేసి వెళ్ళిపోయాడు. ఏదో విధంగా నేను ఈ చిన్న దుకాణాన్ని నడుపుకుంటూ చాలీ చాలని సంపాదనతో పొట్టపోసుకుంటున్నాను. నా తమ్ముడు అదిగో కనిపిస్తున్నదే ఆ జానుడు పొలాన్ని సాగు చేసుకుంటూ కాలం వెల్లదీస్తున్నాడు. అంతా ప్రశాంతంగా వింటూ ఉన్న ఆ సాధువు తన తపోబలం చేత జరిగిన విషయాలన్నింటినీ తెలుసుకోగలిగాడు. మరణించిన ఆ వ్యాపారి తన పుత్రుల మీద మమకార వ్యామోహంతో ఆ ఇంట్లోనే పొలాన్ని దున్నే ఎద్దుగా జన్మించి ఉన్నాడని సాధువు దివ్యదృష్టితో గ్రహించి రెండవ కుమారుడి పొలం సాగు చేస్తున్న ఎద్దు ఆ వ్యాపారి అని ఎరిగి దాని వద్దకు వెళ్ళాడు. రెండవ కుమారుడు మధ్యాహ్న భోజనానికై వెళ్ళినప్పుడు సాధువు ఆ ఎద్దును సమీపించి తన కమండలంలో పవిత్ర జలాన్ని ఆ ఎద్దు మీద చల్లాడు. ఆయన తపో మహిమతో ఆ ఎద్దుకు పూర్వజన్మ స్మృతి వచ్చినది. అప్పుడు ఆ సాధువు వ్యాపారి అయిన ఎద్దుతో, నాయన, గతంలో నీకు నేను వాగ్దానం చేసినట్లు నీకు వైకుంఠానికి తీసుకుపోవడానికి వచ్చాను. నిన్నటితో నువ్వు పెట్టిన ఎనిమిదేండ్ల గడువు తీరిపోయినది. నువ్విప్పుడు నాతో రావడానికి సిద్ధమే కదా అని అడిగాడు.
పూర్వజన్మ స్మృతి రాగానే ఆ వ్యాపారి దుఃఖిస్తూ ఇలా అన్నాడు, స్వామి, నేను కోరినట్లే ఎనిమిదేండ్ల తర్వాత మీరు రావడం సంతోషమే. కానీ వెన్నాడి వస్తున్న నా దురదృష్టాన్ని ఏమని చెప్పను? నా కుమారులు దీనస్థితిని మీరే చూస్తున్నారు కదా. ఈ స్థితి ఇలాగే కొనసాగితే రెండేళ్ల లోపులే వీళ్ళు ఆకలి బాధతో అలమటించి చావాల్సిందే. కనుక నా పట్ల దయ ఉంచి ఇంకొన్ని సంవత్సరాల పిదప వచ్చి నాకు ముక్తిని ప్రసాదించండి అని అంటాడు ఆ ఎద్దు రూపంలో ఉన్న వ్యాపారి. ఇలా ఆ ఎద్దు వ్యాపారి చెప్పిన మాటలు విన్న ఆ సాధువు అతడిపై అలివిగాలి జాలి కలిగింది. స్వయం కల్పిత బంధాలను ఛేదించుకొని బయటపడలేక మోహంధకారంలో బంధింపబడ్డ ఆ జీవుడికి ఎలాగైనా ముక్తి కలిగించాలన్న పట్టుదలతో ఆ సాధువు కొన్ని సంవత్సరాల తర్వాత తిరిగి తప్పక వస్తానని చెప్పి వెళ్ళిపోయాడు. కాలగమనంలో మరికొన్ని సంవత్సరాలు గడిచిపోయాయి. సాధువునకు వృద్ధాప్యం వచ్చింది. కానీ తన వాగ్దానం ఎలాగైనా చెల్లించుకోవాలన్న దృఢ నిశ్చయంతో యథాప్రకారం ఆయన మళ్ళీ ఆ వ్యాపారి ఇంటికి వచ్చాడు. ఆ ఇంటి ముందు ఆకలి బాధతో అలమటించిపోతూ ఉన్న ఒక కుక్కను సాధువు చూశాడు. ఆ సాధువును చూడగానే ఆ కుక్క మొరగడం ప్రారంభించింది. అది విన్న వ్యాపారి పెద్ద కుమారుడు బయటకు వచ్చి సాధువును చూశాడు. సాధువు అతడితో పొలం దున్నుతుండిన ఎద్దును గురించి అడిగాడు. అందుకు వ్యాపారి పెద్ద కుమారుడు ఇలా అన్నాడు, స్వామీజీ, ఆ ఎద్దు ఒక ఏడాది క్రితమే చనిపోయింది. ఆ ఎద్దు మాకెంతో సహాయకారిగా ఉన్నదో చెప్పలేము. ఎంతో తక్కువ ఆహారం తిని నిర్విరామంగా పనిచేస్తుండేది. అలాంటి ఎద్దు ఇక మీదట మాకు దొరకదు అని అన్నాడు వ్యాపారి పెద్ద కుమారుడు. తనను చూడగానే మొరగసాగిన ఆ శునకమే మరణించిన వ్యాపారి అని ఎద్దుగా జన్మించాక తిరిగి పుత్రుల మీద తాను కల్పించుకున్న బంధపాశాలను పర్యవసానంగా ప్రస్తుతం శునకంగా జన్మించి తన కుమారులకు అండగా ఉంటూ వారి ఆస్తిని ఎవరూ తిరస్కరించకుండా కాపలా ఉంటుందన్న సాధువు తపశ్శక్తితో తెలుసుకున్నాడు. తన తపశ్శక్తితో ఆ శునకానికి పూర్వజన్మ స్మృతి కలిగించగా ఆ శునకం సంజాయిషీ పూర్వకంగా, స్వామి, నా కొడుకుల దయనీయ స్థితిని చూస్తూ ఉన్నారు గదా, ఇంతటి కష్టంలో ఉండే వారిని వదిలివేసి తమతో నేను ఎలా రాగలను? కాబట్టి అన్యథా భావించక మరికొంతకాలం గడిచాక తమరు వచ్చారంటే నేను తమతో వస్తాను అన్నది ఆ కుక్క, వ్యాపారి రూపంలో ఉన్న కుక్క. ఆహా, ఏం విచిత్రం! మహామాయ కమ్మి సచ్చిదానంద స్వరూపుడైన జీవుడు సంసార బంధాలలో చిక్కి శల్యమై ఎనలేని బాధలకు గురి అవుతున్నాడు. ఇంతకాలం గడిచాక కూడా ఇతడు భార్యాపుత్రుల బంధాలను తెంచుకోలేకపోతున్నాడే.
ముక్తిని గురించి చింతించలేకపోతున్నాడే. అలా అనుకున్న ఆ సాధువు హృదయం అవ్యాజ కరుణతో ద్రవించిపోయినది. మళ్ళీ కొంతకాలం గడిచిపోయాక ఆ సాధువు వ్యాపారి ఇంటికి వెళ్ళడం జరిగింది. ఆయన్ను చూడగానే ఆ వ్యాపారి కొడుకులిద్దరికీ చాలా కోపం వచ్చింది. ఈ సాధువు మనల్ని చూసి వెళ్తున్న ప్రతిసారి మనం మరింత దరిద్రులుగా మారిపోతున్నాం. బహుశా ఇతడు దురదృష్టాన్ని వెంట పెట్టుకొని వస్తున్నాడేమో అనుకొని ఆ సాధువును దుర్భాషలాడాడు. శాంతంగా వారి దుర్భాషలన్నీ విని ఆ సాధువు ఇలా అన్నాడు. నాయన్లారా, మీకు కావాల్సింది ధనమే కదా. మీ తండ్రి రోజు నిద్రించే చోట తవ్వి చూడండి. ఒక జాడి నిండుగా బంగారు నాణేలు మీకు లభిస్తాయి. వెంటనే ఆ వ్యాపారి కొడుకులిద్దరూ గుణపాలు పుచ్చుకొని సాధువు సూచించిన చోట త్రవ్వసాగారు. కొంతసేపు త్రవ్వగానే ఆ గోతిలో నుంచి ఒక పాము బుసలు కొడుతూ బయటకు వచ్చింది. త్రవ్వడం ఆపి కాస్త వెనక్కు తగ్గి ఆ ఇద్దరూ సాధువు వద్దకు కోపంగా వెళ్ళారు. అసలు సంగతి గ్రహించిన సాధువు, నేను అసత్యం పలుకుతున్నాననుకోకండి. అదిగో ఆ జాడి పైభాగం కొంచెం కనిపిస్తోందిగా, ఆ పామును తక్షణమే చంపి జాడిని బయటికి తీయండి అన్నాడు. వ్యాపారి కొడుకులిద్దరూ నిశితంగా పరీక్షించి చూస్తే జాడి మూత లాంటిది సర్పం కింద కనిపించింది. వెంటనే వాళ్ళు గుణపాలతో ఆ పామును చంపి జాడిని బయటికి తీశారు. సాధువు చెప్పినట్టు బంగారు నాణేలు దాని నిండా ఉన్నాయి. ఆ ఇద్దరికీ పట్టరాని ఆనందం కలిగింది. కానీ సాధువు మాత్రం వెంటనే చనిపోయిన ఆ సర్పం వద్దకు వెళ్ళి దాని మీద మంత్రజలం ప్రోక్షించాడు. ఎద్దుగాను తరువాత శునకంగాను పుత్రుల పట్ల తీరని వ్యామోహంతో పునర్జన్మలు ఎత్తి వారి ఇంట్లోనే జన్మించిన ఆ మిఠాయి వ్యాపారి ఇప్పుడు సర్పజన్మమెత్తాడు. ఏ పుత్రులకైనా మమకారం పెంచుకొని బంధపాశాలను పెంచుకొని ఇన్ని నిమ్న జన్మలు ఎత్తాడో అలాంటి పుత్రులే ఇప్పుడు నిర్దాక్షిణ్యంగా ఆ పామును కొట్టి చంపడం చేత ఆ సాధువు అనుగ్రహ మహిమ వల్ల కాస్త కాస్తగా అతన్ని ఆవరించి ఉన్న మాయోమోహ బంధపాశాలు సడలసాగాయి. చివరికి ఆ సాధువుతో వైకుంఠానికి వెళ్ళడానికి పరమ సంతోషంగా వ్యాపారి అంగీకరించాడు. ఈ కథలోని మిఠాయి వర్తకుడు అవివేకంతో స్వయం కల్పించుకున్న సంసార బంధనాల వల్ల మానవ జీవిత పరమావధి అయిన మోక్షాన్ని పొందలేక జనన మరణ చక్రంలో పడి అపరిమిత దుఃఖాలను అనుభవించాడు. కాబట్టి మనం మన నిర్దిష్ట కర్మలను నిర్లిప్తతతో కర్మయోగంగా ఆచరిస్తూ తామరాకు మీది నీటి బిందువుల సంసారంలో చిక్కుకోకుండా జాగ్రత్తగా మసులుకోవాలి. ఇలాంటి మనోభావాల్ని ప్రసాదించమని భగవంతుణ్ణి ప్రార్థిద్దాంగాక. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.